హలో అండి, శారీస్ అయితే చూసేయండి. సత్యం శారీస్ అండి, సూపర్ ఉంది. కింద అంతా ఫుల్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్, చెప్పాల్సిన అవసరం లేదు. Full work blouse. మనం ఇదొక్కడైనా చేపించుకోవాలంటే ఏమిటంటే ఇదొక్కటే 1000 రూపీస్ అవుతుంది. అలాంటిది 1000 రూపాయలు చూడ ఈ రోజు అన్న వేసాడు. తొందరగా తీసుకొని అమ్ముకొని మీకు నాలుగు డబ్బులు వస్తాయి. క్లాత్ అయితే అమేజింగ్, చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఎంత మంచి కలర్స్ ఉన్నాయంటే అంత మంచి కలర్స్ ఉన్నాయి. ఈ శారీ కట్టుకుంటే ఫుల్ మెరిసిపోతామండి. ఎందుకంటే శారీ అయితే సత్యం శారీ పేరు. చూడండి ఎంత బాగుందో, క్యాట్లాగ్ పీస్ అండి ఇది. బ్లౌజ్ అయితే కనుక చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. పింక్ పైన సిల్వర్ వచ్చేసింది. ఇది మంచి కలర్, అసలు చాలా బాగుంటుంది. శారీ అయితే ఫుల్ వర్క్ వచ్చింది. కొంగుకైతే ఇలా వచ్చేసి ఉంటుంది. సూపర్ ఉందండి ఇది. మళ్ళీ ఇట్లాంటి శారీస్ మీరు త్వరగా తీసుకొని పోయి అమ్ముకోవాలి హోల్సేల్ వాళ్ళు. ఈ శారీ అయితే చూసేస్తున్నాము, కొత్తగా వచ్చింది ఈ రోజు. రోలెక్స్ శారీ పేరు రోలెక్స్ అన్నమాట. శారీ అయితే గిన ఇంకా దుమ్ము లేసిపోతుందండి. మీకు వేరే షాపుల్లో ఇవి బాక్సుల్లో పెట్టి 3000 అమ్ముతున్నారు. ఇక్కడ మాత్రం మనకి అన్న 750కి ఆఫర్ అయితే వేసాడండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది, సూపర్గా ఉన్నాయి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. వావ్, చూస్తున్నారా అండి? లైట్ కలరు, లైట్ వెయిట్, కట్టుకుంటే డిగ్నిఫైడ్గా ఉంటుంది. చాలా బాగుంది. కట్టుకునే వాళ్ళకి, ఎవరికైనా పెట్టుకునే వాళ్ళకి, హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి సూపర్గా ఉందండి శారీ అయితే. చూస్తున్నారు కదా, ఇందులో కలర్లు కాంబినేషన్లు చాలా ఉన్నాయి. అది ఎక్కడో కాదండి, అనంతపూర్ నీలం థియేటర్ పక్కనే ఉంటుంది Branded లక్ష్మీ శారీస్. ఇంకోటి మంది బ్రాంచ్ తాడిపత్రిలో కూడా ఉంది. అక్కడ దగ్గర వాళ్ళు అక్కడికి వెళ్ళండి, ఇక్కడ దగ్గర వాళ్ళు ఇక్కడికి వచ్చేయండి. శారీస్ అయితే బ్యూటిఫుల్ శారీస్ అయితే తెప్పించేశాడన్న. ఎందుకంటే మనకి జనవరి 1 ఉంది, క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది కాబట్టి ఫుల్ మంచి మంచి స్టాక్ అంతా నిన్న తెప్పించాడు. ఎందుకంటే అక్క చెల్లెమ్మలు, మా అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్కరు మంచి చీరలు కట్టుకోవాలి, తక్కువ రేటుకు కట్టుకోవాలి, ఎక్కువ క్వాలిటీ ఉండాలనే ఉద్దేశంతో తెప్పించాడు. మీరు ఇంకా లేట్ చేస్తే గిన ఈ స్టాక్ మీ సొంతం కాదండి. లేట్ చేయకుండా వచ్చి ఈ స్టాక్ అంతా మీ సొంతం చేసుకోండి. ఇంకా త్వరగా వచ్చి ఇవన్నీ పర్చేస్.